శ్రీ సత్యం జూనియర్ కాలేజ్ విద్యార్థుల విజయోత్సవ ర్యాలీ. శ్రీ సత్యం జూనియర్ కాలేజ్ విద్యార్థులు ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాల్లో రాష్ట్ర, జిల్లా, డివిజన్ స్థాయిలో ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ, సిఈసీ గ్రూపుల్లో మార్కులు సాధించిన సందర్భంగా ఈ రోజు పట్టణ వీధిలో విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ కాలేజ్ నుండి బస్టాండ్ మీదుగా వైశార్ సర్కిల్ వరకు సాగింది. ఈ విజయోత్సవ ర్యాలీని ఉద్దేశించి కళాశాల ప్రిన్సిపల్ పెమ్మారెడ్డి గిరిధర్ రెడ్డి మాట్లాడుతూ, మా విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో ఎంపీసీ గ్రూప్ నందు ద్వితీయ సంవత్సరంలో ఎస్ లాస్య తొమ్మిది వందల తొంభై ఒకటి బై వెయ్యి మార్కులు, బైపీసీ గ్రూప్ నందు యు నిత్య తొమ్మిది వందల ఎనభై ఐదు బై వెయ్యి మార్కులు, జిల్లా స్థాయిలో సిహెచ్ వెంకట జాహ్నవిరెడ్డి తొమ్మిది వందల డెబ్బై నాలుగు బై వెయ్యి మార్కులు సాధించి సూళ్లూరుపేట ఇంటర్మీడియట్లో చరిత్ర సృష్టించారు. అదేవిధంగా ప్రథమ సంవత్సరం ఫలితాల్లో ఎంపీసీ గ్రూప్ నందు పి భాగ్యలక్ష్మి నాలుగు వందల అరవై ఐదు బై నాలుగు వందల డెబ్బై, టౌన్ ఫస్ట్ బైపీసీ గ్రూప్ నందు కె కావ్య నాలుగు వందల ఇరవై ఆరు బై నాలుగు వందల నలభై, టౌన్ ఫస్ట్ ఎంపీసీ గ్రూప్ నందు అహల్య నాలుగు వందల యాభై ఐదు బై ఐదు వందలు, డివిజన్ ఫస్ట్ సిఈసి గ్రూప్ నందు రేణుక నాలుగు వందల అరవై తొమ్మిది బై ఐదు వందలు టౌన్ ఫస్ట్ మార్కులు సాధించి రికార్డు సృష్టించడం జరిగింది. కృషి, ప్రణాళిక, అధ్యాపక బృందం అనే అంశాలతో శ్రీ సత్యం కాలేజీ తల్లిదండ్రుల ఆశయాలకు అనుగుణంగాను, విద్యార్థుల లక్ష్యాలు నెరవేర్చే విధంగాను కాలేజీ స్థాపించిన నాటి నుంచి రాష్ట్ర స్థాయి, జిల్లా, డివిజన్ స్థాయిలో ర్యాంకులు కేరాఫ్గా నిలవడం సంతోషంగా ఉందని చెప్పారు.
Morning everyone. I am Miss Lasya, daughter of Shankar Subramaniam and Sri Lakshmi. I am I studied in Sri Satyam Junior College. I got nine ninety-one out of thousand. I am very proud. This credit goes to all the management and teachers who work very hard and made very great efforts to our success. I got state second and town first. I am very happy with the, with my marks. I made all the teachers proud and happy. Thank you.
April పన్నెండు రెండు వేల ఇరవై ఐదున ఇంటర్మీడియట్ బోర్డు ప్రకటించిన ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలలో సూళ్లూరుపేటలోని శ్రీ సత్యం జూనియర్ కాలేజ్ విద్యార్థిని విద్యార్థుల యొక్క ప్రభంజనం. సో సెకండ్ ఇయర్ ద్వితీయ సంవత్సరం ఇంటర్మీడియట్లో తొమ్మిది వందల తొంభై ఒక్క మార్కుతో వెయ్యికి ఎస్ లాస్య స్టేట్ సెకండ్ మార్క్ సాధించినందుకు చాలా గర్వంగా ఉంది. అదేవిధంగా బైపీసీలో యు నిత్య తొమ్మిది వందల ఎనభై ఐదు మార్కులతో టౌన్ ఫస్ట్ సాధించారు. అదేవిధంగా జాహ్నవి రెడ్డి తొమ్మిది వందల డెబ్బై నాలుగు మార్కులతో జిల్లా ఫస్ట్ సాధించడమైంది. అదేవిధంగా ఎంఈసీలో కూడా ఎనిమిది వందల నలభై ఎనిమిది మార్కులతో టౌన్ ఫస్ట్ సాధించారు. సో మొదటి సంవత్సరంలో కూడా ఎంపీసీ పి భాగ్యలక్ష్మి నాలుగు వందల అరవై ఐదు మార్కులు నాలుగు వందల డెబ్బైకి సాధించడం చాలా గర్వకారణంగా ఉంది. అదేవిధంగా బైపీసీలో కూడా కావ్య four twenty six out of four forty. అదేవిధంగా సిఈసిలో కూడా నాలుగు వందల అరవై తొమ్మిది ఐదు వందలకి టౌన్ ఫస్ట్. అదేవిధంగా ఎంఈసీలో కూడా అహల్య నాలుగు వందల యాభై ఐదు ఐదు వందలకు గాను టౌన్ ఫస్ట్ సాధించడం చాలా గర్వకారణంగా ఉంది. ఇంత కష్టపడి ఫలితాలు సాధించిన మా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా హార్ట్లీ కంగ్రాచులేషన్స్. దీనికి సహకరించిన మా అధ్యాపక బృందానికి, మా మేనేజ్మెంట్కు, విద్యార్థిని యొక్క తల్లిదండ్రులకు అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు.